హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా వెరీ టేస్టీగా ఉండే ఎగ్ కీమా రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. Chicken keema లాంటి టెక్స్చర్ అండ్ టేస్ట్ రావాలి అంటే ఎగ్స్తో క్విక్గా ప్రిపేర్ అయ్యే రెసిపీ ఇది. ఇది రైస్తో అయినా చపాతీ, రోటీ, దోశ, బ్రెడ్ దేనితో తిన్నా సూపర్గా సెట్ అయ్యే డిష్ ఇది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దాని తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని యాడ్ చేస్తే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయండి. సో ఇప్పుడు ఇందులోకి ఒక 1 కప్ టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలలా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసుకొని సిమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఒకసారి తీసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ అలాగే సరిపోను కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. వాటర్ కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 4 ఎగ్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో లాస్ట్లో యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకే కరివేపాకు నేను లాస్ట్లో యాడ్ చేశాను. సో ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ అలా కర్రీని మగ్గించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకున్నామండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా ఎగ్లో ఉండే మూన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎగ్లో ఉండే మూన్ని లాస్ట్లో యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. అంతే అండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఎగ్ కీమా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.